Hi friends, welcome back to our channel. ఈరోజు నేను చూపించబోయేదండి, మన భోగి అయింది కదండి, భోగి మంటల్లో కాల్చిన వంకాయలతో అస్సలు ఆయిల్ అనేది యూజ్ చేయకుండా ఈరోజు నేను 2 రెసిపీస్ అయితే చూపిస్తాను. అదేంటంటే ఒకటి వంకాయ పచ్చడి, అలాగే ఒకటేమో పచ్చిపులుసు అండి. వంకాయ కాంబినేషన్ పచ్చిపులుసు. అసలు ఈ రెండు రెసిపీస్కి మనం అసలు ఆయిల్ అనేదే యూజ్ చేయమండి. టేస్ట్ చాలా బాగుంటాయి. భోగి రోజు స్పెషల్గా చేసుకునే రెసిపీస్.
ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఒకసారి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే దానిలో ఉండే ఆల్ ఆప్షన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే కొత్త వీడియోస్ అన్నీ మీ ఫోన్కి వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్.
సో ఇదిగోండి, ముందు నిప్పులు ఉన్నాయి కదండి, ఆ నిప్పుల్లో అయితే ఇలా గ్రీన్ కలర్ వంకాయలు తీసుకున్నారనుకోండి, మన చిన్నవి అనుకోండి త్వరగా మాడిపోతాయి. సో గ్రీన్ కలర్వి అయితే కొంచెం పెద్దగా ఉంటాయి కాబట్టి చట్నీకి వాటికి బాగుంటుందన్నమాట. సో నేను ఇవి వంకాయలు అలా మగ్గబెట్టేసుకున్నాను, కాల్చుకున్నాను. అలాగే కొన్ని మిర్చి కూడా నేను కాల్చుకున్నానండి. అక్కడే ఆ మంటలోనే కొన్ని మిర్చి కూడా ఇదిగోండి చూడండి, నిప్పుల్లోనే కొన్ని కాల్చుకొని తీసుకొచ్చాను. ఇవి కొంచెం పైన లేయర్ అనేది ఇలా పైన స్కిన్ ఉంటుంది కదండి, ఒకసారి పైన అదంతా పీల్ చేసేయండి వంకాయలకి. ముందు మీరు వంకాయలు కాల్చుకునే ముందు ఏ పుచ్చు లేకుండా, పుచ్చులు ఉంటాయి కదండి వంకాయలకి, పుచ్చులు అనేవి లేకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకొని తీసుకున్నారనుకోండి, సో నో ప్రాబ్లం. మనం ఇట్లా ఇది కట్ చేసినప్పుడు కూడా, ఇది ఓపెన్ చేసి మనం ఇది స్కిన్ తీసేసి మళ్ళీ కట్ చేసి వాడుకునేటప్పుడు కూడా లోపల కూడా పుచ్చుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. మనకి వంకాయ ఒక్కోసారి పైన కనిపిస్తుంది పుచ్చు అనేది, ఒక్కోసారి ఏమో లోపల కనిపించదు అనమాట. సో కొంచెం మనకి ఏమన్నా అట్లా చిన్న చిన్న మచ్చలు లాంటివి ఉన్నా కూడా మొత్తం అంతా అట్లా కట్ చేసేసుకోండి. సో మొత్తం ఇలా వంకాయనైతే ఇలా మ్యాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను నేను. చూడండి చక్క మెత్తగా మగ్గిపోయినాయండి, ఎందుకంటే నేను ఎక్కువ మంటలో వేయకోకుండా నేను నిప్పుల్లోనే కాల్చాను అనమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వెల్లుల్లి, పచ్చిమిర్చి, అలాగే కొంచెం జీలకర్ర, సాల్ట్ యాడ్ చేసి దీనిలోనే కొంచెం చింతపండు యాడ్ చేసుకుంటున్నాను. ఇది మనం ముందు వంకాయ పచ్చడికి ప్రిపేర్ చేసుకునే విధానం అనమాట. సో ముందుగా చింతపండు ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని అయితే కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసేసుకోండి ఈ విధంగా. సో ఇప్పుడు మనము ఈ పైన పీల్ చేసుకున్నటువంటి ఈ వంకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అది కూడా ఒకసారి అయితే యాడ్ చేసేయండి. యాడ్ చేసి జస్ట్ ఒకసారి అట్లా బ్లెండ్ ఇస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే మనకి వంకాయలు మగ్గిపోయినాయి కాబట్టి ఎక్కువ కూడా గ్రైండ్ చేయ అవసరం లేదు. చూడండి, ఇంకా ఫైనల్గా చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. భోగి రోజు అయితే కంపల్సరీగా ఇలా చేసుకుని తింటారు చాలామంది. సో నేను కూడా ఈరోజు అయితే ట్రై చేశాను, మీకు కూడా నచ్చుతుంది. సో ఇప్పుడైతే పచ్చి పులుసు అంటే ఒక చాపర్ తీసుకొని మనకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అలాగే మనం కాల్చుకున్నటువంటి పచ్చిమిర్చి అనమాట ఒక చాపర్లో వేసేసి మీకు ఏ సైజు కావాలనుకుంటే ఆ సైజు మనం ఈ ఉల్లిపాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక గిన్నెలో తీసేసుకోండి పచ్చి పులుసుకి. కొంతమంది అయితే ఉల్లిపాయ ముక్కలు కొంచెం పెద్దగా ఉంటే ఇష్టపడతారనమాట. మా ఇంట్లో అయితే కొంచెం చిన్నగా ఉంటేనే తింటారు, అందుకని నేను చాపర్లో వేసేసుకొని సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసేసుకున్నాను అనమాట.
ఇప్పుడు దీనిలో కొంచెం గల్లుప్పు యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు మనం ఈ చేతితో మ్యాష్ చేయాలి కాబట్టి గల్లుప్పు అయితే బాగుంటుంది అనమాట. సో అలాగే ఇప్పుడు మనం కొంచెం నేను ఇందాక చట్నీ చేసుకున్నప్పుడు కొన్ని వంకాయలు అలా ఉంచుకున్నాను, మనం కాల్చుకున్నాం అన్నాను కదా, ఆ వంకాయల్ని ఈ విధంగా కట్ చేసేసుకొని మనం ఈ ఉల్లిపాయ వాటిలో వేసేసుకొని ఒకసారి గల్లుప్పు ఇవన్నీ కలుపుకున్నాం కాబట్టి ఒకసారి జస్ట్ ఇలా చేత్తో ఒకసారి నలుపుకుంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా ఒకసారి అంతా ఈక్వల్గా పడుతుందన్నమాట అన్నిటికి. ఇప్పుడు కొంచెం దీంట్లో నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని చింతపండు రసం అనేది తీసుకొని యాడ్ చేశాను అనమాట. సో చాలా బాగుంటుందండి వంకాయ Pachhi Pulusu కూడా చాలా బాగుంటుంది టేస్ట్. సో ఫైనల్గా అయితే Pachhi Pulusu కూడా చూడండి ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో, చాలా బాగుంటుందండి. భోగి రోజు అయితే స్పెషల్గా చేసుకునే ఈ Pachhi Pulusu, అలాగే ఇలా వంకాయ పచ్చడి భోగి రోజు అనే చేసుకో అవసరం లేదండి. మనకి ఏమైనా నోటికి బాగాలేనప్పుడు మనం స్టవ్ పైన కూడా ఇట్లా లేదంటే పొయ్యిలు ఉన్నాయి అనుకోండి, పొయ్యిలో వేసుకొని మా వంకాయలు ఆ చట్నీ చేసుకోవచ్చు. అలాగే ఇలా మనం ఈ Pachhi Pulusu చేసుకోవచ్చు. నోటికి ఏమైనా బాగోలేదు తినాలనిపించట్లేదు అన్నప్పుడు ఇలా సింపుల్గా చేసుకోండి. ఆయిల్ కూడా పని లేకుండా వితిన్ ఒక 10 మినిట్స్లో అయిపోతుంది. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇలాంటి వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.